Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. విశాఖపట్నం చినవాల్తేరు ఈస్ట్ షిరిడి శ్రీ సాయి ధ్యాన మందిరంలో జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ బాబాగారి టెంపుల్లో అయితే చాలా గ్రాండ్గా చేశారు. ఇయర్ అయితే డెకరేషన్ అదంతా అయితే చాలా బాగుంది. పువ్వులతో గుడి అంతా చక్కగా అలంకరించారు. ఇంకా ఇక్కడ బంతి పూలు, మామిడి తోరణాలు ఇవన్నీ చూడడానికైతే రెండు కళ్ళు మనకు సరిపోవన్నమాట. ఒక పండగలాగా చేస్తారు ఎవ్రీ ఇయర్ ఇక్కడ గురు పౌర్ణమి అంటే. ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కసారి ఒక్కొక్క డెకరేషన్ అయితే చేస్తారు. ఇంకా ఇక్కడ బాబా గారి దగ్గర టెంపుల్లో వెళ్ళాక స్టార్టింగ్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ అయితే ద్వారకామాయి ఉంటుంది. అక్కడ దుని ఉంటుంది. కంపల్సరీ బాబా గారి దర్శనం అయితే అక్కడ పాదాలు ఉంటాయి, తప్పకుండా చేసుకోండి. బాబా గారిని దత్తాత్రేయుని అవతరణం అని అంటారు. బాబా గారికి ఇక్కడ స్పెషల్గా గురు పౌర్ణమికి ఒక 1 వీక్ బిఫోర్ నుంచి ఇక్కడ సాయి దత్త హోమం అని కూడా చేస్తారు. అంతేకాకుండా బాబా గారి సచ్చరిత్ర కూడా ఇక్కడ అందరూ పారాయణ చేస్తారు కంపల్సరీ 7 డేస్ గురు పౌర్ణమికి బిఫోర్గా. ఇంకా ఇక్కడ స్పెషల్గా మీరు చూసినట్లయితే ఈ ఇయర్ చక్కగా పువ్వులతోటి రకరకాల పువ్వులు నీట్గా అలంకరణ అయితే చేశారు. నాకైతే చాలా కలర్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ మధ్యలోని వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇంకా అక్కడ మధ్యలో లైటింగ్ అవి పెట్టారు సీతాకోక చిలుకల్లాగా. అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. మంచి ఎలివేషన్ అయితే ఉంది డెకరేషను. నేనైతే మార్నింగ్ కాకడ హారతి టైంకి వెళ్ళాను అనమాట. అప్పుడు హారతి అయ్యింది. హారతి అయిన తర్వాత అభిషేకాలు అవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి ఆ రోజు మార్నింగ్ 5:15 నుంచే. ఇంకా ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే బాబా గారికి హారతి అయిపోయిన తర్వాత ప్రతిరోజు ఇలా ఇక్కడ మొహం అది కడిగేసి బ్రష్ చేయించి మామూలుగా మనమైతే ఎలా చేస్తామో అలాగే చేయిస్తారు బాబాగారికి కూడా. ఇంకా స్పెషల్గా ఇక్కడ అభిషేకానికి ప్రతిరోజు కూడా హాట్ వాటర్నే యూజ్ చేస్తారు. మనం ఎంత వేడి పోసుకుంటామో నార్మల్గా ఆ వేడి నీళ్ళే బాబాగారికి కూడా ఇక్కడ యూజ్ చేస్తారనమాట. అంటే వేరే టెంపుల్స్లో చేస్తారో లేదో కానీ నాకు తెలీదు. అంటే ఇక్కడైతే స్పెషల్గా ప్రతిరోజు హాట్ వాటర్ అయితే బాబాగారికి యూజ్ చేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ కూడా ఈ గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ పాలాభిషేకం అన్నది బాబా గారికి చేశారనమాట. స్టార్టింగ్ ఇక్కడ బాబా గారికి ముఖ ప్రక్షాళన అవి చేసిన తర్వాత ఇక్కడ ఇలా పాలాభిషేకంతో స్టార్ట్ చేశారు. ఇంకా ఈ వీడియోలో అయితే బాబా గారు మా ఇంటి శుభకార్యాల్లోని ఒక ఆవు రూపంలో అయితే వచ్చారు. అది నాకు ఎలా తెలిసింది అన్న విషయం కూడా ఒక చిన్న విషయాలైతే నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ని, బాబా గారి మహిమల్ని ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. నేనైతే ఈ టెంపుల్కి దాదాపు 30 ఇయర్స్ బ్యాక్ నుంచి వెళ్తున్నాను. నాకు 7 ఇయర్స్ ఏజ్ అప్పుడు ఈ ఊరు వచ్చామన్నమాట, వైజాగ్.
సో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఇల్లు దొరకడము, ఇంకా బాబాగారి టెంపుల్కి నేను వెళ్ళడము, ప్రతిరోజు అక్కడ జరిగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, హారతుల్లో పాల్గొనడం, ఇవన్నీ ఏంటంటే నాకు ఒక డైలీ రొటీన్గా అయితే అలవాటు అయిపోయింది. సో దానివల్ల నాకు బాబాగారే ఒక తల్లి, తండ్రి, గురువు, దైవం అవన్నీ అని నేను బాగా నమ్ముతాను. నాకు జరిగే ప్రతి శుభకార్యాలకి కూడా ఆయన వస్తారు ఏదో ఒక రూపంలో. అది ఎలా వస్తారు, ఏ రూపంలో వస్తారు అన్నది కూడా అది నేను కనిపెట్టగలను. అంటే బాబాగారి సచ్చరిత్ర చదివిన వాళ్ళకైతే నేను చెప్పిన విషయాలన్నీ అర్థమవుతాయి. బాబాగారు మనం అనుకున్నగానే ఏదైనా మనసులోని అది ఆయనకి తెలుస్తుంది. అందుకని ఆ విషయము మా ఆయన సచ్చరిత్రలో కూడా చెప్తారు. నేను మీ హృదయం అందే ఉంటాను, నా నివాస స్థలము మీ హృదయం అందే అని చెప్పేసి. ఇంకా నేను ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళి మనసులో ఏదైనా అనుకున్నా దానికి ఒక సొల్యూషన్ కూడా నాకు కంపల్సరీ వస్తుంది. చెయ్యాలా వద్దా ఒక డైలమాలో ఎప్పుడైనా ఉన్నా సరే ఆయన ఫేస్లో ఒక ఫీలింగ్స్ వస్తాయి. చాలామంది నేను చెప్పేది కొంచెం అతిగా అనిపించవచ్చు నమ్మకం లేని వాళ్ళకి, బట్ అది రియల్గా బాబాని భక్తితో ప్రేమించిన వాళ్ళకి అది చాలా ఎగ్జాక్ట్గా అయితే నాలాగే అనిపిస్తూ ఉండొచ్చు. మీలో ఎంతమందికి నాలా అనిపిస్తుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నా లైఫ్లోని జరిగిన రెండు సంఘటనలకి ఆయన ఆవు రూపంలో వచ్చారు. అది ఏంటి అంటే, ఫస్ట్ది నా ఫస్ట్ సారి సీమంతం జరిగినప్పుడు అనమాట. రెండోది మా ఇల్లు గృహప్రవేశం అప్పుడు. రెండు కూడా నేను ఆయన గుడికి వెళ్ళలేని రోజులే. అంటే నాకు ఇక్కడ ఒక పక్క అవుతూ ఉంటే నేను అట్ the same time అక్కడ టెంపుల్కి నేను వెళ్ళలేను కదా, అలా అనమాట. ఆయనే వచ్చారు ఆవు రూపంలో. అది ఎలాగా అంటే, ఫస్ట్ సారి మా పెద్దోడు పుట్టినప్పుడు నా సీమంతం అయితే చేశారు మా ఇంట్లోని. నాకు మార్నింగ్ 10:30 ఆ టైంకి సీమంతం ముహూర్తం అనమాట. సో మార్నింగ్ ఒక 10:15 నుంచి ఒక ఆవు అయితే మా ఇంటి దగ్గర వచ్చింది. రెగ్యులర్గా ఎప్పుడు మా ఇంటి వైపు ఆవులు ఏవి రావు. ఒకవేళ వచ్చినా ఒక 10 మినిట్స్ ఉంటాయి, అక్కడ ఏదైనా ఉంటే తినేసి వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ ఒక ఆవు అయితే 10:15కి అలా వచ్చి దాదాపు మధ్యాహ్నం 3:30 4 దాకా అక్కడే ఉన్నది, మా గేట్ దగ్గరే ఉంది. చాలామంది మా ఇంటికి వచ్చిన చుట్టాలు, మా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ దాన్ని పంపించడానికి చూశారు. కానీ అది ఎవ్వరికీ ఏమీ చేయలేదు. మళ్ళీ ముందు వరకు వెళ్ళి మళ్ళీ వచ్చి అక్కడే కూర్చుందనమాట. సరే ఇంకా నాకైతే అర్థమైంది బాబాగారే వచ్చారు నన్ను ఆశీర్వదించడానికి అనేసి. నేను వెళ్ళి దానికి అన్నం కూడా పెట్టాను. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలు ఏవైతే ఉన్నాయో వండినవన్నీ ఒక ఆకులో పెట్టి పెట్టాను. అది నిజంగా నాకు బాబాగారి బ్లెస్సింగ్స్ ఉన్నాయనే అనుకుంటాను, ఆయన ఆ రూపంలో వచ్చారు అని చెప్పేసి. బాబాగారు కానీ ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే స్వయంగా దేవుడే రాలేడు కదా, ఏదో ఒక రూపంలో వచ్చి మనకి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఏదైనా మనం మర్చిపోయినా ఎవరో ఒక రూపంలో వచ్చి మనకి గుర్తు చేస్తూ ఉంటారనమాట. సో ఇదైతే నాది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే నా సీమంతానికి ఆవు రూపంలో వచ్చారు బాబా గారు అనేసి. ఇంకా నెక్స్ట్ రెండవది ఏంటంటే మాది ఇల్లు గృహప్రవేశంకి, మాది ఇల్లు గృహప్రవేశము చాలా లాంగ్ అది. అక్కడికి కూడా ఏంటంటే సేమ్ ఇలానే, అది కూడా మార్నింగ్ 11 ఆ టైంకి గృహప్రవేశం అనమాట. సో 12, 12:30కి ఆవు అయితే వచ్చింది. మేము గృహప్రవేశంకి ఆవును కూడా పెట్టలేదు, ఎందుకంటే అక్కడ దగ్గరలో ఆవులు ఏవి దొరకవు అని చెప్పేసి. ఇంకా మామూలు వెండి ఆవు ఉంటుంది కదా, అదే పట్టుకెళ్ళి చేసుకున్నాం గృహప్రవేశం. కానీ ఆ ఆవు అయితే వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే తెలీదు. అక్కడ ఆవు అయితే వచ్చింది 12 o'clock కల్లా. ఇంకా మాకు ఇంకా అప్పటికి సత్యనారాయణమూర్తి వ్రతం అది అవుతుంది, ఇంకా పూర్తిగా అవ్వలేదు. ఇంకా ఆవైతే చాలాసేపు ఇంకా గేట్లోకి వచ్చేసింది. చాలామంది అక్కడ కూడా అలాగే తరివారు, కొట్టారు ఆవుని, కానీ అది వెళ్ళలేదు. చాలాసేపు వీధి చివరి దాకా వెళ్ళింది, మళ్ళీ వస్తుంది, వెళ్తుంది, మళ్ళీ వస్తుంది, అక్కడే ఉండిపోయింది. ఆ రోజు కూడా ఆవుకి అలాగే గృహప్రవేశం రోజు అన్నం అది పెట్టాను, ఆకులు అన్నీ వేసి. మళ్ళీ ఈవినింగ్ 4:30, 5 దాకా ఉంది. ఆ రోజు వర్షం పడింది మా గృహప్రవేశం రోజు, శ్రావణ మాసం. అయినా సరే వర్షంలో కూడా అలా తడుస్తూనే ఉంది తప్ప ఆవైతే అక్కడి నుంచి వెళ్ళలేదు. ఆ తర్వాత నేను అనుకున్నాను అనమాట, 100% ఇంక బాబా గారి బ్లెస్సింగ్స్ నా మీద ఉన్నాయి, నన్ను ఆశీర్వదించడానికే ఆయన వచ్చారు అని చెప్పేసి. సో బాబా గారు మన ఇంటికి ఏ రూపంలోనైనా ఏ టైంలోనైనా రావచ్చు. ఆయన వచ్చింది మనం కనిపెట్టాలి, అంటే మనం గ్రహించాలి బాబా గారు మన ఇంటికి వచ్చారు, ఆయన ఆశీర్వాదం మన మీద ఉన్నది అని చెప్పేసి మనం గ్రహించాలి. ఏ జీవి కనిపించినా మన ఇంటికి వచ్చినా సరే భోజనం టైంలో వస్తే కంపల్సరీ వాటికి ఏవో ఒకటి కంపల్సరీ పెట్టండి. ఆ టైంకి మీ ఇంట్లో ఏవి ఉంటే అవి కంపల్సరీ పెట్టండి. అందుకే బాబాగారు కూడా చెప్తారనమాట అన్నదానము. ఇంకా ఆయన ప్రత్యేకంగా ఆయన చేసింది ఎక్కువగా భిక్ష. ఆయన అందరిళ్ళకి వెళ్ళి భిక్ష కింద తీసుకునేవారు ఆయనకి రొట్టెలు అవన్నీను. అందుకనేసి ఇక్కడ అన్నదానం అంతా కూడా చాలా ప్రత్యేకత. దాదాపు ఇక్కడ ఈ రోజు అయితే టెంపుల్లోని గురు పౌర్ణమి రోజు 10,000 మందికి పైగా వచ్చారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ రుద్రాక్షలు కూడా ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకుంటున్నందుకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇలాంటివి నా లైఫ్లో చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో ఇంకా మరికొన్ని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లు మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. బాబాగారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.